మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా తిరుమలగిరిలోని CSI ఆల్ సెయింట్ చర్చిలో రాత్రి 12 గంటల తర్వాత క్రిస్మస్ వేడుకలు ప్రారంభమయ్యాయి. ఈ చర్చ్ 2002లో, 2012లో అప్పటి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ద్వారా హెరిటేజ్ అవార్డు అందుకుంది. దీన్ని 1860లో బ్రిటిష్ కాలంలో నిర్వహించారు. ఈ చర్చి మెదక్ చర్చితో అనుసంధానంగా నడపబడుతుంది. ఆనాడు బ్రిటిష్ సైనికుల కొరకు ఈ చర్చిను నిర్మించారు. ఈ చర్చిలో క్రిస్మస్ వేడుకలే కాకుండా గుడ్ ఫ్రైడే, ఈస్టర్ వంటి పండుగలను జరుపుకుంటారు. ఈ కార్యక్రమాలు వీక్షించడం నగరం నలుమూలల నుంచే కాకుండా జిల్లాల నుండి కూడా క్రిస్టియన్లు వస్తారు. ఈ చర్చ్ సికింద్రాబాద్లో తమిళం మాట్లాడే సమాజానికి సేవలు అందిస్తుంది. ప్రతి వారం ఇంగ్లీష్లో, తమిళంలో ప్రార్థనలు నిర్వహిస్తారు. CSI చర్చ్ క్రిస్మస్ వేడుకల్లో ముఖ్య అతిథిగా Bible Society of India Telangana ప్రాంతం auxiliary secretary D Raju, church priest D Justice Mani పాల్గొన్నారు. వారు సిలువతో ముందుగా చర్చిలోకి ప్రవేశించి 12 గంటల తర్వాత మొదటి ప్రార్థనను ప్రారంభించారు. ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ దేవుడికి వందనాలు చెల్లించారు. క్రిస్మస్ వేడుకలను ఎంతో వైభవంగా జరుపుకుంటున్నందుకు ఆనందంగా ఉందని అన్నారు. ప్రజలందరూ ఒకరొకరు పరస్పరంగా సంతోషంగా ఉండాలని వారు కోరారు.
ఈ ఉదయకాల సమయంలో క్రీస్తు యొక్క జననమును గురించిన వాక్యము, వాగ్దానములు మనం పొందుకున్నాం. ఈ యొక్క క్రీస్తు జననం ద్వారా లోకమునకు ఒక రక్షకుడు పుట్టడంతో పాటు మన యొక్క జీవితములలో మనకు ఒక మార్గము, మన యొక్క జీవితమునకు ఒక మర్మము, మన యొక్క జీవితము కొనసాగే తరుణంలో ఒక మార్గదర్శకమును పొందుకోవడానికి ప్రభు అయిన యేసు క్రీస్తు ఈ లోకంలోనికి ఒక మార్గములాగా రావడం జరిగింది. క్రిస్మస్ పండుగ ద్వారా ఈ యొక్క మార్గములోనికి ప్రతి ఒక్క మానవాళి వచ్చి దేవుని యొక్క ప్రణాళిక వారి యొక్క జీవితంలో తెలుసుకున్నట్లు దేవుడు తన యొక్క ప్రతి కృపను ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించును గాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను దీవించును గాక. ఆమేన్.
So dear all, greetings to you in the name of our Lord and Savior Jesus Christ. Today, the Christmas Eve, we celebrate in this church, the historic church called CSI All Saints Church, Tirumalagiri at Secunderabad. I am the presbyter of this church. My presbyter in charge is Reverend Dr. Prasanna Kumar Ayagaru. He is in charge in Chilkalguda also. So we greet you the warm wishes from <clears throat> our presbyter in charge as well as myself.